హాయ్ హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు బాగున్నారు ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నాం. అండ్ ఈ రోజు బ్లాగ్ వచ్చేసి మండే రోజు బ్లాగ్ అనమాట. ఇంకా సండే అయితే ఆల్రెడీ 2 డేస్ అయితే వీడియో పెట్టేసాను కదా, ఇంకా అది కొంచెం పెద్దగా ఉంటాయి. అండ్ ఇది వచ్చేసి సండే తర్వాత మండే బ్లాగ్ అనమాట. మార్నింగ్ అయితే బ్లాగ్ స్టార్ట్ చేశాను. అప్పటికి టైం వచ్చేసి 6 అట్లా అవుతుంది. కొంచెం ఇంకా లేట్గా లేచాను. అండ్ ఈరోజు అయితే ఎందుకో తెలియదు ఫ్రెండ్స్, కొంచెం ఏదోలా ఉంది. ఇంతకీ అసలు నాకు ఇలా ఉండడానికి కారణం ఏంటి అనేది మీకు వీడియోలో చెప్తూ ఉంటాను. అండ్ మనము ఎప్పుడూ కూడా ఒకేలాగా ఉండాలి అంటే అస్సలు ఉండలేమండి. ఎందుకంటే మనం మనుషులమైనప్పుడు ఖచ్చితంగా మనకి బాధలు, సంతోషాలు, ఆరోగ్య సమస్యలు ఇలాంటి ప్రతి ఒక్క ప్రాబ్లం అయితే వస్తూ ఉంటాయి. మనం ఎప్పుడు ఒకటేలాగా ఉంటే మనుషులం ఎలా అవుతాము కదా. అలా మన లైఫ్లో మనం చాలా ఫేస్ చేయాల్సినవి ఉన్నవి, ఫేస్ చేసినవి ఉన్నాయి, ఇంకా ఫ్యూచర్లో కూడా చేయాలి మనం, తప్పదు. కానీ అన్నీ ఒకేలాగా ఉండాలి అంటే అస్సలు ఉండవు. అందరికీ ఒకటేలాగా లైఫ్ ఉండాలన్నా కూడా ఒకటేలాగా ఉండదు. ప్రతి ఒక్కరి లైఫ్లో అప్ అండ్ డౌన్స్ అనేది ఖచ్చితంగా ఉంటాయి. ఇంతకీ నేను ఎందుకు ఇలా మాట్లాడుతున్నాను ఏంటి అనేది నేను ప్రతి ఒక్కటి మీ అందరికీ షేర్ చేస్తాను. బ్లాగ్ అయితే కంటిన్యూగా చూస్తూ ఉండండి ఎండింగ్ వరకు. అండ్ ఇంకా మార్నింగ్ మార్నింగే ఇదిగోండి పాల ప్యాకెట్ అయితే మా జష తీసుకొచ్చాడు. ఇంకా పాలైతే వెయిట్ చేస్తున్నాను. ఇంకా ఈరోజు అయితే తోటకూర కర్రీ చేస్తున్నాను, తోటకూర పెసరపప్పు. తోటకూర అయితే ఆల్రెడీ నేను నైటే కట్ చేసి పెట్టుకున్నాను. ఎందుకంటే ఇలాంటివి కొన్ని కొన్ని ఉంటే మళ్ళీ మార్నింగ్ మనం కట్ చేయడం అలాంటివి పెట్టుకున్నాం అనుకోండి, ఇంకా అస్సలు టైం అనేది సరిపోదు వంట చేయడానికి, ఈ టైం అంతా వేస్ట్ అయిపోతుంది కూరగాయలు కట్ చేయడానికి. అందుకనే ఫస్ట్ లేవగానే రైస్ కడిగి పెట్టేసి తర్వాత ఈ తోటకూర అంతా కూడా కడిగేస్తున్నాను. అండ్ పాలు కూడా వేడి చేసి ఇంకో స్టవ్ పైన పెట్టేశాను. అండ్ ఈ స్టవ్ మా పాత స్టవ్ కదా, కొత్త ఇంతకుముందు గ్లాస్ స్టవ్ అయితే అది గ్యాస్ లీక్ అవుతుందని చెప్పేసి పక్కన పెట్టేశాము. ఇంకా నాకు ఎందుకు రిపేర్ చేయడం కూడా వేస్టే. నాకు మా వారు అన్నారు రిపేర్ చేపిద్దాము అంటే నాకు అసలు వద్దన్నాను. ఎందుకు అంటే ఇంకా స్టవ్ విషయంలో రిపేర్లు అంటేనే ఎందుకో నాకు భయం వేస్తుంది అనమాట. అంత మంచిగున్న స్టవ్లే ఒక్కొక్కసారి అలాంటి సిచ్యువేషన్స్ అంటే మాటలు వినాల్సి వస్తుంది. ఇంకా మళ్ళీ ఖరాబ్ అయిన దాన్ని మళ్ళీ మనం ఎందుకు అట్లా రిపేర్లు చేపియడం అని చెప్పేసి నాకు వద్దన్నాను. ఇంకా అది పక్కన పెట్టేశాము, ఇంకా అది పడేయాల్సిందే. అండ్ ఇది పాత స్టవ్ అనమాట మాది. మా లైఫ్లో మేము ఫస్ట్ టైము తీసుకున్న స్టవ్ ఇదే అనమాట. మా వారికి అంటే జాబ్ వచ్చిన తర్వాత మేము అక్కడ ఊర్లో ఉన్నప్పుడు కొనుక్కున్న స్టవ్ ఇది. అప్పుడు అందరు ఏమో పెద్ద పొయ్యిలు వచ్చేటివి, అంటే ఈ స్టీల్దే పెద్దగా ఉంటాయి. కానీ మాకేందో వెరైటీగా చిన్న స్టవ్ వచ్చిందండి. అంటే ఈ పొయ్యి అనేది చిన్నగా వచ్చింది. అసలు ఎందుకు ఇలా వచ్చింది అనేది నాకే అర్థం కాలేదు. కాకపోతే వాళ్ళ పొయ్యిల కంటే కూడా మా పొయ్యి బాగా వచ్చింది. వాళ్ళకి ఏంటంటే అప్పుడు గ్రూప్స్లో ఉండేవాళ్ళు కదా, అంటే ఏమంటారు వాటిని, మహిళా సంఘాలు ఉంటాయి కదా, వాళ్ళకి ఏంటంటే తక్కువ రేట్లలో వాళ్ళకి ఇచ్చిండ్రు అనమాట అప్పుడు. కానీ అప్పటికి మేము మ్యారేజ్ అయిన కొత్తలో కాబట్టి ఇంకప్పటికి మాకు గ్రూప్స్ అలాంటివి ఏం లేవు కాబట్టి మేమైతే మనీ పెట్టేసి కొనుక్కున్నాము. అలా మాకైతే కొంచెం డిఫరెంట్గానే వచ్చింది. వాళ్ళ దానికంటే మాది బాగుంది అనిపించింది. కానీ ఏదైనా ఎక్కువ బరువులు పెడితే అంత చిన్నగా ఉన్నది అన్న ఫీలింగ్ వచ్చేది. కానీ ఇన్ని సంవత్సరాలు అయితే బాగానే నడిచింది అది. అండ్ ఇప్పుడైతే ఇంకా ఆ స్టవే మళ్ళీ వాడుతున్నాము. ఇంకా కొత్తది కొనుక్కునే అంత ఇప్పుడు ఉందో లేదో పరిస్థితి అయితే. కానీ ఇంక ఇప్పుడు ఇదిగోండి కొంచెం పెసరపప్పు వేసాను. తర్వాత ఉప్పు, పసుపు, కొంచెం ఆయిల్, ఇంకా టమాటాలు కూడా వేసేసాను. వేసి నీళ్ళు అయితే పోస్తున్నాను. పోసి ఇంకా కుక్కర్ పైన మూత పెట్టేస్తాను. ఫస్ట్ అయితే తాలింపు వేయట్లేదు, తర్వాత వేస్తాను అనమాట. ఇంక ఇలా మూత పెట్టేసి ఒక 2 విజిల్స్ వచ్చిన తర్వాత ఇంకా పప్పు అనేది నార్మల్గా తాలింపు ఎలా పెట్టేసుకుంటామో ఇంకా అలానే పెట్టేసేసుకుంటాను. ఇంకా ఈరోజు అయితే టిఫిన్ అయితే ఏం లేదు. ఇంకా పిల్లలు మరి బయట నుండి తెచ్చుకుంటారేమో చూడాలి. ఇంక ఇప్పుడు మా వారికి అయితే టీ అయితే పెట్టేసి ఇస్తున్నాను. నేను కూడా టీ తాగుతున్నాను. తాగొద్దు అనుకున్నాను కానీ ఇంకా మార్నింగ్ మార్నింగ్ 6:30 అవుతుంది. కొంచెం అలా లైట్గా తాగుతున్నాను. ఎందుకో టీ అంటే టీ చూస్తుంటే మనసు అలా లాగుతుంది అనమాట. ఇంకా ఏ ఫుడ్కి అంత ఉండదు కానీ టీ తాగుతుంటే టీ తాగాలి అన్న ఫీలింగ్ వస్తుంది. అలా అడిక్ట్ అయిపోయినట్టు అన్నట్టు. ఇంక ఇప్పుడైతే మా వారికి ఫస్ట్ అయితే టీ అయితే ఇచ్చేసేయాలి. ఇంకా తనైతే వెయిటింగ్ అనమాట టీ కోసము. ఇంకా టీ ఇచ్చేసి కొంచెం టీ నేను తాగేసి ఇంకా వంట పని అయితే చూసేసుకోవాలి. ఇంకా రోజు ఇదే పని అనమాట నాకైతే. ఇదిగోండి పప్పు అయితే ఉడికిపోయింది. కొంచెం అలా రుబ్బేసాను నేను. అంటే అది రుబ్బాల్సిన అవసరం లేదు కానీ మనకి తోటకూర వేసాం కదా, మళ్ళీ అలా పీసులు పీసుల్లాగా ఉంటుంది. దాన్ని కొంచెం లైట్గా మ్యాష్ చేసేసి స్మాష్ చేసిన తర్వాత ఇంక ఇప్పుడు తాలింపు అయితే వేస్తున్నాను. ఆయిల్ వేసేసి తాలింపు గింజలు వేసాను. కొంచెం కరివేపాకు, ఇంకా ఎండుమిర్చి ఇవన్నీ కూడా వేసేసుకొని ఇంకా కొంచెం ఏమంటారు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసాను. అవి వేస్తే కొంచెం పెసరపప్పు దాంట్లో టేస్ట్ బాగుంటుంది, ప్లస్ తోటకూర కూడా కాబట్టి బాగుంటుంది. ఇంకా అలా అయితే వేసేసాను. అండ్ ఎండుమిర్చి కూడా వేసాను రెండు. ఇంకా ఇప్పుడైతే తాలింపు డైరెక్ట్గా అంటే పప్పు మన దాంట్లో వేసేసుకోవడమే అనమాట. ఇంకా అన్నం అయిపోయింది, కూర ఇవన్నీ కూడా అయిపోయినాయి. టీ కూడా ఇచ్చేసాను మా వారికి. ఇంకా పిల్లలకైతే లంచ్ బాక్స్లు అయితే పెట్టాలి. టైం అయితే అప్పటికి 8:30 అవుతుంది. ఎంత తొందరగా లేచినా ఎంత లేట్గా లేచినా అదే టైం అవుతుందండి. ఒక్కొక్కసారి అయితే ఏంటి ఇంతసేపు చేసినా కూడా టైం అనేది సరిపోవట్లేదు అనిపిస్తుంది. 3 స్టవ్లు ఉన్నప్పుడైతే తొందరగా అయిపోయిందండి వంట నాకు. మూడిట్లలో పెట్టేస్తుందాన్ని. కానీ ఇప్పుడు ఈ 2 పొయ్యిలు ప్లస్ దీంట్లో ఒకటి సరిగా రాదు మళ్ళీ అందులో చిన్న పొయ్యి సరిగా రాదనమాట. ఇంకా దానివల్ల ఒకటే స్టవ్ మీద చేయాల్సి వస్తుంది. ఒక దాని మీద ఆ చిన్న స్టవ్ మీద పెట్టాను అనుకోండి, అది ఒక ఇక్కడ 2 వంటలు అయ్యేలోపు అక్కడ ఒకటే అవుతుంది అనమాట. అంత స్లోగా సిమ్లో వచ్చినట్టు వస్తుంది. ఇంక మొత్తానికైతే పప్పు కూడా అయిపోయింది. పిల్లలకైతే లంచ్ బాక్స్లు అయితే పెట్టేసి పిల్లల్ని అయితే పంపించేసేసేయాలి. మా వారు కూడా వెళ్ళిపోతారు ఇంకా 8:30కి అట్లా.
ఇంకా పిల్లలు మా వారు వెళ్ళిపోయిన తర్వాత నేను ఇంకా షాప్కి వెళ్ళే ముందైతే రేపటి కోసం దోశలకి ఇంకా రైసు, మినపగుళ్ళు, తర్వాత కొంచెం మెంతులు నానబెట్టేస్తున్నాను. ఇంకా నైట్ వచ్చిన తర్వాత గ్రైండ్ చేసేసుకోవాలి. ఈరోజు అయితే ఫుల్గా అయితే బిజీ బిజీగా ఉందండి, షాప్లో కూడా వర్క్ అయితే ఉందన్నమాట. ఇంక ఇవైతే కడిగేసి పెట్టేస్తాను. ఇంకా నేనైతే ఈరోజు టిఫిన్ ఏం చేయలేదు నేను, పిల్లలు అయితే బయట నుండి తెచ్చుకొని తినేసారు. కానీ ఇంకా నేనైతే కొంచెం రైసే తినేసి వెళ్ళిపోతాను. ఒక్కొక్క రోజు ఇక లేని రోజు నేనేం చేస్తానంటే రైసే తినేసి వెళ్తాను. ఈ చట్నీలు చేయడానికి చిరాకు వస్తుందండి. దోశలు ఇడ్లీలు చేయాలన్నా కూడా వాళ్ళకి పల్లీ చట్నీనే కావాలి. ఆ పల్లీ చట్నీనే చేయాలి అంటే ఒక్కొక్కసారి తినాలనిపించదు నాకేమో, అయినా కూడా వాళ్ళకేమో అదే కావాలి అంటారు. ఇంకా రోజు చట్నీలు చేయాలంటే చిరాకు వస్తుందన్నమాట. ఇంకా అయినా అలా అవుతుంది నాకు. ఇంకా ఇప్పుడైతే పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత ఇంకా నేనైతే పప్పు అంటే దోశలకైతే నానపెట్టేసాను కదా. ఇంక ఇప్పుడంతా ఇల్లంతా నీట్గా తుడిచేసుకోవాలి. ఫస్ట్ అయితే ఊడ్చేస్తున్నాను, డస్ట్ అంతా క్లీన్ చేసేసుకొని ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి నేనైతే ఇంకా షాప్కి అయితే బయలుదేరాలన్నమాట. టైం అయితే అప్పటికి 9 అయిపోతుంది. నేను 9:30 లోపు అంత పని అంతా కంప్లీట్ చేసేసేదాన్ని. ఈరోజు కొంచెం లేటే అయిపోయింది. ఇంకా పని అయితే ఫాస్ట్ ఫాస్ట్గా చేసినా కూడా ఒక్కొక్కసారి ఇలా అయిపోతుంది. అండ్ మీరైతే వ్లాగ్ అయితే కంటిన్యూగా చూస్తూ ఉండండి. ఇంకా మధ్యాహ్నంది ప్లస్ నైట్ వరకు కూడా వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది. ఇంకా ఇప్పుడు నేను మీ అందరికీ చెప్పాలనుకున్నాను ఏంటి అంటే, మన లైఫ్లో మనం చాలా సమస్యలు అయితే ఫేస్ చేయాల్సి వస్తుంది. ఒక్కొక్కసారి మనకే అనిపిస్తుంది అనమాట, అసలు ఈ జీవితం ఏంటి, ఈ సమస్యలు ఎందుకు వస్తున్నాయి, అసలు ఇవి ఎందుకు మనకి ఎదురవుతున్నాయి అని చాలామందికి నాలాగే అనిపిస్తూ ఉంటుంది కదా. నాకైతే అనిపిస్తూ ఉంటుందండి, ఎందుకో తెలియదు. సింగిల్గా ఉన్నప్పుడైతే ఒక్కొక్కసారి కొన్ని ఆలోచిస్తూ ఉంటానన్నమాట. అలా ఆటోమేటిక్గా నేను స్టిచ్చింగ్ చేస్తూ ఉంటాను. స్టిచ్చింగ్ చేసేటప్పుడు కూడా నేను అందుకే ఏదైనా మూవీస్ కానీ, సాంగ్స్ కానీ, సీరియల్స్ కానీ, లేదంటే ఏదైనా వెబ్ సిరీస్ కానీ అలాంటివి పెట్టుకొని చూస్తాను. లేదు అంటే ఏం లేకుండా ఉన్నదనుకోండి, మైండ్లో ఏమో ఆలోచనలు తిరుగుతూ ఉంటాయి, ఏంటి లైఫ్ అన్న సిచ్యువేషన్ అనమాట. మన జీవితంలో ఒక్కో దశలో ఎన్నో సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. కొన్నిసార్లు ఏం చేసినా తప్పుదోవ పట్టినట్టు, ఎంత ప్రయత్నించినా ఫలితం రానట్టు, ప్రతిదీ మనకి వ్యతిరేకంగా జరుగుతున్నట్టు అనిపిస్తుంది. ఇలాంటి పరిస్థితుల్లో మనకి చాలా ప్రశ్నలు అయితే వస్తూ ఉంటాయి మైండ్లో. అవి ఏంటంటే, నాకు తెలిసిన వరకు అయితే నా జీవితం ఎందుకు ఇలా మారిపోయింది, అసలు నేనేం తప్పు చేయలేదు, కానీ ఎందుకు ఇన్ని కష్టాలు, నా కష్టాలకు ఎప్పుడైనా అసలు ఇంకా ముగింపు అనేది ఉంటుందా, అసలు ఇది నాకు ముగింపు అనేది వస్తుందా, లేక నా ఏమంటారు, నా దురదృష్టమా అదృష్టమా అని మనం అనుకుంటూ ఉంటాం. అలాంటి ప్రశ్నలు నిజంగా తెలుసుకోవాలంటే ముందుగా మన జీవితం ఎలా పనిచేస్తుందో, మన సమస్యల వెనుక ఉన్న లోతైన సత్యం ఏంటో మనం అర్థం చేసుకోవాలి. అలా అర్థం చేసుకున్నప్పుడు మన సమస్య ఏంటనేది మనకే అర్థమవుతుంది. కానీ అవన్నీ ఆలోచించకుండా మనము ప్రతి చిన్న విషయానికైతే చాలా సఫర్ అవుతూ ఉంటాము. నిజం చెప్పాలంటే నేనైతే చాలా సఫర్ అవుతూ ఉంటాను చిన్న సమస్య వచ్చినా. అందులో చిన్న సమస్య అనేం కాదు, నాకు కూడా చాలా సమస్యలు ఉన్నాయి. కానీ నేను అవన్నిటిని ఏంటంటే అప్పుడప్పుడు అవాయిడ్ చేస్తూ ఉంటాను. అవి గుర్తుకొస్తే మనకి తీరని సమస్యలు అనమాట. తీరే సమస్యలు అయితే ఆలోచించవచ్చు, కానీ తీరని సమస్యలని ఎంత ఆలోచించినా వేస్టే అనమాట. అసలు మనం ఏం తినాలో, ఎవరితోని స్నేహం చేయాలో, ఎలాంటి ఉద్యోగాన్ని ఎంచుకోవాలో, ప్రతి నిర్ణయము, ప్రతి చిన్న ఆలోచన కూడా, ప్రతి చిన్న నిర్ణయం కూడా మన జీవితాన్ని ప్రభావితం చేస్తుంది. కొన్ని తప్పులు చేస్తే వెంటనే ఫలితం కనిపిస్తుంది, కానీ కొంతకాలం తర్వాత దాని ప్రభావం మన జీవితాన్ని మార్చేస్తుంది. నాకు తెలిసిన చిన్న ఎగ్జాంపుల్ చెప్పనా? అప్పుడు ఒక వ్యక్తి ఆరోగ్యాన్ని గాలికి వదిలేస్తే 5-10 ఏళ్ళ తర్వాత సమస్యలు ఇంకా ఎదురవుతాయి చూడండి. అలాగే మనం అర్థవంతమైన నిర్ణయాలు తీసుకోకపోతే మన భవిష్యత్తు కూడా అంతే అనేక ఇబ్బందుల్లో వస్తాయి. మన ఆరోగ్యం బాగాలేనప్పుడే మనం చూపించేసుకోవాలి, అంతేగాని తర్వాత ఎప్పుడో చూపించుకుంటాను అంటే అవి ఇంకా ముదిరిపోతాయి మన ఆరోగ్య సమస్యలు, కానీ అవి తీరవు. అలాగే మనకి ఏదైనా హెల్త్ అంటే మనకి ఏదైనా చిన్న సమస్య వచ్చినా వాటిని వెంటనే పరిష్కరించుకోవాలి. లేదంటే ఆ పరీక్ష అదేమంటారు పరిష్కారాలను లేకపోతే మనం ఇంకా తర్వాత చాలా ఇబ్బందులు అయితే పడాల్సి వస్తుంది. అసలు సమాజం ఎట్లుంది అంటే మనం ఎక్కడ జన్మించామో, ఎలాంటి కుటుంబంలో పెరిగామో, అసలు ఎలాంటి మనుషులు కలిసామో, ఇవన్నీ మన జీవితం పైన నిజంగా అది ప్రభావం అయితే చూపిస్తాయి. కొన్ని సమస్యలు మన చేతిలో లేవు అని మన చుట్టూ ఉన్న పరిస్థితుల వల్ల కలుగుతాయి. ఒక మంచి విద్యార్థికి సరైన అవకాశాలు లేకపోవడం, కొంతమంది శ్రమించిన ఉద్యోగం దొరకకపోవడం, ఇవన్నీ సాధ్యం కాని అంశాలే కదా. అలా జీవితంలో మనకి ఒక గుణపాఠం, ఒక పాఠం చెప్పాలంటే కొన్ని సమస్యలు మన జీవితాన్ని మంచి దిశగా మలచడానికి వస్తాయి. అవి మన ఆత్మ బలాన్ని పరీక్షించడానికో, మనల్ని మరింత పరిణితి చెందిన వ్యక్తిగా తీర్చిదిద్దడానికి మనకి మంచి సమస్యలుగా వస్తాయి. అలాంటివి వచ్చినప్పుడే మనము వాటన్నిటిని ఎదుర్కోగలుగుతాము. లేదంటే మన లైఫ్ ఇలానే ఉంటుంది. ఇవన్నీ మీతో చెప్తున్నాను కానీ నాకైతే అంటే ఎవరి లైఫ్లో ఎదురైన సమస్యలు వాళ్ళకే తెలుస్తాయి. చెప్పినంత ఈజీ కాదు. కొన్ని కష్టాలు లేకపోతే మన జీవితం గురించి లోతుగా అర్థం చేసుకోలేము. ప్రతి ఫలితం వెనక ఏమంటారు అంటే ప్రతి విఫలం వెనక విజయం మనకు ఖచ్చితంగా వస్తుంది. అలా మనం ఎప్పుడైతే విఫలమవుతామో ఆ విఫలమైన తర్వాత వచ్చే ఫలితం ఉంటుంది చూసారా, అది మనకి చాలా ఆనందాన్ని, అనుభూతిని ఇస్తుంది మనకు. అది నిజంగా నాకైతే చాలా ఎదురైందనమాట. కానీ మనం కొంచెం ఏదైనా ఓటమి రాగానే చాలా బాధపడిపోతూ ఉంటాము, అరే నాకు ఇలా అయిపోయింది అని చెప్పేసి. కానీ మనం ఆ ఓటమిని దాటి ముందుకు వెళ్ళామంటే విజయం అనేది మన సొంతమే అవుతుంది. ఏంటక్క ఇలా చెప్తున్నావు అంటే నిజమే, నేను నా లైఫ్లో సఫర్ అయిన చాలా సమస్యలు అయితే ఉన్నాయి. అవి ఎవరి వల్ల ఏంటి అనేది కూడా చెప్పలేను నేను, కానీ నాకు అలా అనిపించేసింది అనమాట. జీవితం న్యాయంగా ఉంటుందా? మనం నాటిన విత్తనం ఎప్పటికైనా పండుగ మారుతుందా? అసలు ఎవరైనా ఇతరులను మోసం చేస్తే లైఫ్లో వాళ్ళకి అనుభవం ఎదురవుతుంది. అలాగే మంచి చేసిన వారు ఎప్పటికైనా మంచి ఫలితమే పొందుతారు, చెడు చేసిన వాళ్ళు చెడు ఫలితమే పొందుతారు. మనం చెడు చేయనంత వరకు మనం ఎప్పుడూ బాధపడకూడదు. కానీ నేను కొన్ని కొన్ని విషయాల్లో అలా కాకుండా వేరే విధంగా బాధపడుతూ ఉంటానన్నమాట. అసలు మన సమస్యల్ని ఎలా అర్థం చేసుకోవాలి, సమస్యల పైన మనం అసలు ఎలా దృష్టి అనేది పెట్టుకొని వాటిని మనము పరిష్కరించుకోవాలి అంటే, మనం నిజంగా రెండు విధాలుగా ఆలోచిస్తే కొన్ని ఏమో మనం పరిష్కరించుకునే సమస్యలు ఉంటాయి, కొన్ని ఏమో పరిష్కరించుకోలేని సమస్యలు ఉంటాయి. అసలు ఈ రెండింటిని గురించి ఒకసారి చెప్తాను నేను. అసలు మనం పరిష్కరించగలిగిన సమస్యలు ఏంటో తెలుసా? డబ్బు సమస్యలు కానీ, ఆరోగ్య సమస్యలు కానీ, ఉద్యోగం లేదా మన కెరీర్కి సంబంధించినవి, మళ్ళీ కుటుంబ సంబంధాల లోపము, ఇవన్నీ కూడా మనం డిసైడ్ చేసుకోవచ్చు. డబ్బు మనం సంపాదించుకోవచ్చు, ఆరోగ్యం మనం చూపించుకుంటే తగ్గిపోతుంది, ఉద్యోగం మనం వెతుకుతూ ఉంటే మనకు దొరికిద్ది, కెరీర్ ఇబ్బందులు అంటే మనం కెరీర్ గురించి ఇంకొంచెం జాగ్రత్తగా తీసుకుంటే మనం కెరీర్ అనేది బాగుంటుంది. కుటుంబాల మధ్య కొంచెం సత్సంబాలు బాగుండాలి అంటే మన పైన కూడా డిపెండ్ అయి ఉంటుంది. అలాగే ఇంకా కొన్ని ఉంటాయి చూడండి పరిష్కరించలేని సమస్యలు. గతంలో మనం జరిగిన తప్పులు ఉంటాయి చూడండి, మనం చేసిన తప్పులు, అవి మాత్రం మనం ఇప్పుడు పరిష్కరించలేకపోవచ్చు. మన జీవితంలో కొంతమంది మనకు దూరం అయిపోయిన వాళ్ళని మనం మళ్ళీ తిరిగి తీసుకురాలేము, అలాంటి సమస్యలను కూడా తీర్చుకోలేము. మన చేతిలో లేని కొన్ని సంఘటనలను కూడా మనం తీర్చుకోలేము, ఎందుకంటే అవి ఎప్పుడో అయిపోయిన వాటి గురించి ఆలోచించిన వేస్ట్ అనమాట. అలాంటి వాటి గురించి ఆలోచించి మన టైంని వేస్ట్ చేసుకోవడం, మనం బాధపడడం తప్ప వేరేది ఏమీ ఉండదు. అసలు నిజం చెప్పాలంటే మనం ఈ సమస్యలన్నిటి నుండి మనం బయటపడాలంటే అసలు ఏం చేయాలి, ఏం చేస్తే మన సమస్యల నుండి మనం బయటపడతాము అని నాకు అనిపిస్తూ ఉంటుంది అనమాట అప్పుడప్పుడు. నిజంగా మన సమస్య నిజంగా ఉంది కానీ మనం దానికి అసలు అతి ఎక్కువ భయపడుతున్నామా? కొన్నిసార్లు మన సమస్య అంత పెద్దది కాదు, అయినా మనం భయాన్ని ఇంకా దానికంటే పెద్దగా ఆలోచిస్తున్నాం. ధైర్యంగా ఆలోచించుకొని మన సమస్యలు ఏంటి అసలు గుర్తించుకుంటే అసలు వాటిని పరిష్కరించుకోవచ్చేమో అని నాకు అనిపిస్తూ ఉంటుంది. ప్రతి సమస్యకు ఒక పరిష్కారం అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఒకటికి మించి ఒక మార్గం ఖచ్చితంగా ఉండే అవకాశం ఉంది. నష్టపోయినా మళ్ళీ తిరిగి ప్రయత్నించేందుకు సిద్ధంగా ఉండాలి మనం. నేనేం చేయగలను అనే ప్రశ్నకు సమాధానం వెతకాలి ఫస్ట్. సమస్య నుంచి బయటపడడానికి మనది మనమే ఒక ప్లాన్ రెడీ చేసుకోవాలి.
చెప్పడం సులువే, చేయడం కష్టం కదా అక్క అని మీరు అనుకోవచ్చు. ఏమో ఒకసారి మన ప్రయత్నం మనం చేస్తే తప్పేముంది. నేనైతే అలా అనుకుంటూ ఉంటాను. ఈ మధ్యకాలంలో నేను చూసిన కొన్ని సిచ్యువేషన్స్ని బట్టి మాత్రం కొంచెం ధైర్యంగా ముందుకు వెళ్ళాలనే నిర్ణయించుకున్నాను నేను. అహంకారం నిజంగా వదిలేయండి, సహాయం చేయడానికి మనము ముందుకు రావాలి. చాలామంది అహంకారం లేదా గౌరవం ఇవ్వడం చేయరనమాట. కొన్ని సమస్యలు అయితే మనం జీవితానికి కొత్త మార్గాన్ని చూపిస్తాయి అని పెద్దవాళ్ళు అయితే అంటూ ఉంటారు. ఇప్పుడు మనం బాధపడుతుంటే ఆ బాధని ఓర్చుకొని మనం నిలబడగలిగితే రేపు మనం కొత్త లైఫ్ని ఎదురు చూసుకో అంటే మనకి ఎదురవుతుంది అని చెప్పేసి పెద్దవాళ్ళు మాట్లాడుతూ ఉంటారు కదా. అలానే మనం మార్పుని అంగీకరించకుండా ఇప్పుడు ఎదురు దెబ్బ తిన్నంత మాత్రాన కాలం మన కోసం ఆగదు కదా. కాలం అనేది ఎవరి కోసం ఎక్కడ ఆగదు, అది జరిగేది జరుగుతూనే ఉంటుంది. మనం లైఫ్లో ముందుకు వెళ్తానే ఉండాలి. అది ఎవరికి ఎవరి సొంతము కాదు. ఇలా మనం చాలా మనము ప్రతి కష్టానికి ఒక ముగింపు అనేది ఖచ్చితంగా ఉంటుంది. కానీ ఆ ముగింపు అనేది మనకి మెయిన్ ఇంపార్టెంట్ అనమాట. మనం ముగింపు రావాలి అంటే మన కష్టానికి కష్టపడాలి. కష్టపడకుండా ఏది కానీ రాదు. మీకు చాలాసార్లు చెప్పాను నేను. మనకి పెద్దవాళ్ళు ఒక సామెత చెప్పేవాళ్ళు కదా, చీకటి అంటే రాత్రి అయితే కానీ మనకి ఉదయం అనేది వస్తుంది, అలాగే ఉదయం అయితే కానీ రాత్రి వస్తుంది అనేది. ఖచ్చితంగా కష్టం వెనకాల సుఖం అనేది వస్తుంది. కానీ కష్టం వచ్చినప్పుడే మనం భయపడ్డాం అనుకోండి, తర్వాత వచ్చే సుఖం అనేది మనకి శాశ్వతంగా దూరం అవుతుంది. అది బాగా మనం ఆలోచించుకోవాలి. ఈరోజు మనం కష్టపడుతున్నామంటే దాని వెనకాల రేపటి విజయం కోసమే అని మనం ఆలోచించుకోవాలి. ఏది శాశ్వతం కాదు. కష్టాలు కానీ కష్టకాలం కానీ కలిసిపోతాయి. మనం ఓర్పుగా ఉండాలి అంతే. జీవితం అనేది నిజంగా ఒక పుస్తకం లాంటిది. మనం ఈరోజు ఒక కష్టమైన పేజీని చదువుతున్నాము అంటే రేపటి పేజీ కొత్త ఆశలు విజయాలు తీసుకొస్తుందని. కాబట్టి మనం ధైర్యంగా ఉండి ఓర్పుగా ఎదురు చూస్తే కష్టాలకు భయపడకుండా వాటిని ఒక మాస్టర్ లాగా ఎదుర్కొని మరింత బలంగా మారాలి. అప్పుడే మన లైఫ్ అనేది మనం అనుకున్న గోల్ని రీచ్ అవుతుంది. నాకైతే అలా అనిపించింది అనమాట. ఎందుకంటే మనం చేసే ప్రతి వెనకాల కష్టం ఖచ్చితంగా ఉంటుంది. కష్టానికి తగ్గ ఫలితం రావాలంటే మనం ఖచ్చితంగా ఓర్పుతోని సహనంతోని ముందుకు వెళ్ళాలి. ఎవరో ఏదో అన్నారనో లేకపోతే ఏదో అంటారనో అస్సలు భయపడొద్దు. కష్టాలు అనేటివి వస్తూనే ఉంటాయి. ఇంకా వాటిని ఎదురించుకొని ముందుకైతే వెళ్ళాలి. ఇంకా నేనైతే అలా అనుకునే ఉంటాను. కానీ ఒక్కొక్కసారి మనకు అనిపిస్తూ ఉంటుందిలేండి, మనము ఎదుర్కొని సమస్యలు వచ్చినప్పుడు కొంచెం మనం ఆలోచన అనేది పెరుగుతూ ఉంటుంది. కానీ ఆ ఆలోచనలను తగ్గించుకుంటేనే మన హెల్త్కైనా మన ఫ్యామిలీకైనా మంచిది. ఈరోజు అసలు ఇవన్నీ ఎందుకు చెప్తున్నావు అక్క అని చెప్పేసి మీకు డౌట్ రావచ్చు. ఎందుకు అంటే మళ్ళీ మా చిన్నోడికైతే కొంచెం హెల్త్ బాగాలేదు. నాకైతే అదే ఆలోచనలో ఉన్నానమాట. ఈరోజు మార్నింగ్ నుండి కూడా మెంటల్ వచ్చేస్తుంది. ఒకదాని తర్వాత ఒకటి. అసలు నాకు ఒక రోజు హెల్త్ బాగుంటే ఇంట్లో ఎవరికో ఒకరికి హెల్త్ బాగుండట్లేదు. అంటే ఒకరికి తగ్గింది అంటే ఇంకొకరికి వచ్చేస్తుంది, లేదంటే ఇంకా వేరే సమస్యలు ఏమైనా, ఇలా ఒకదాని తర్వాత ఒకటి వస్తూ ఉంటే నాకెందుకో తెలియదు అసలు ఏంటి లైఫ్ అన్న ఫీలింగ్ అయితే వచ్చేసింది అనమాట. అందుకే మీకు ఈరోజు నా మనసులో నేనైతే ఏవైతే అనుకుంటున్నానో అసలు ఎందుకు ఇలా జరుగుతుంది అని, అందుకే మీకు ఈరోజు ఇవన్నీ షేర్ చేస్తున్నాను అనమాట. అందుకే మీకు అసలు స్టార్టింగ్లో చెప్పాల్సింది కానీ అదే అనమాట. మా చిన్నోడికైతే అసలు బాగాలేదు. సండే రోజే అసలు బాగాలేదు వాడు. ఎప్పుడు నేను లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, మధ్యాహ్నం 2 అయింది కానీ ఇంక అప్పటికి కూడా తినట్లేదు వాడు. నేనే తినిపించాను బలవంతంగా. అప్పటికి కూడా ఆ తిన్నది కూడా వామిటింగ్ చేసేసుకున్నాడు అని చెప్పేసి. అలా ఈ రోజుకి కూడా అస్సలు తగ్గలేదనమాట. మండే కూడా ఇక స్కూల్కి వెళ్ళలేదు. ఇంకా చిన్నోడు వెళ్ళలేదు కదా, జస్సు కూడా నాకెందుకో కడుపులో ఒక సైడ్ నొప్పి వస్తుంది మమ్మీ అన్నాడు. వాడు సరిగా ఇక వాడికి కూడా ఎట్లనో ఉందని చెప్పేసి వాడు అన్నాడు. ఇంక ఇద్దరు కూడా మండే రోజు స్కూల్కి అయితే వెళ్ళలేదనమాట. అలా నాకు ఎందుకో పిల్లలకి ఇద్దరిలో ఏ ఒక్కరికి బాగాలేకపోయినా నాకు ఎందుకో తెలియని భయము అసలు అలాంటి వస్తుందనమాట. మన దగ్గర పెద్దవాళ్ళు ఉంటే పెద్దవాళ్ళు చూసుకుంటారులే అని అన్న కొంచెం ధైర్యం అనేది ఉంటుంది కాబట్టి పర్లేదు. కానీ మనకు ఎవరు లేనప్పుడు మనమే చూసుకోవాలి కాబట్టి నాకైతే భయం అనమాట. ఇప్పుడే కాదు, నాకు చిన్నప్పటి నుండి కూడా, అంటే వాళ్ళ పిల్లలు చిన్నప్పటి నుండి కూడా నాకు అదే టెన్షన్ అనమాట. చిన్న ఫీవర్ వచ్చినా, జలుబు దగ్గులు ఇలాంటివి ఏమొచ్చినా కూడా నాకు ఎందుకో తెలియని టెన్షన్ అయితే వస్తుంది. మా వారైతే ఇంకా పిల్లల్ని అయితే ఇంకా జాగ్రత్తగా చూసుకుంటారనమాట. నేను ఇంకా తక్కువ అనిపిస్తుంది నాకు. ఆ టెన్షన్కే వాళ్ళ దగ్గరికి వెళ్ళాను నిజంగా నేను. నాకు భయం వేస్తుంది అనమాట. వాళ్ళ దగ్గర కూడా పడుకునేదాన్ని కాదు నేను, వాళ్ళకి ఏదైనా హెల్త్ బాగాలేకపోతే. మీరు అనుకోవచ్చు మీరు పక్కన పడుకోవాలి కదా పిల్లల పక్కన అని, కానీ నాకు ఎందుకు భయం అనమాట. వాళ్ళకి ఏదైనా బాగాలేకపోతే ఆ టెన్షన్కి నాకు అసలు మనసులో మనసు ఉండదు. అందుకే ఆ భయంతోనే అసలు పిల్లల్ని మా వారే చూసుకుంటారనమాట. నేను ఇంకా టెన్షన్ పడిపోతాను, భయపడతాను అని చెప్పేసి ఏడుస్తానని చెప్పేసి మా వారే చూసుకుంటూ ఉంటారు. ఇంకా నేనేంటంటే నేను చూసుకుంటాను, కానీ కొన్ని కొన్ని సిచ్యువేషన్లో మా వారికే ఇస్తాను. ఎందుకంటే ఇంకా నాకంటే ఎక్కువ కేరింగ్గా చూస్తారు. ప్లస్ నాకు కొంచెం భయం అనమాట. వాళ్ళకు అలా ఉంటే చూడలేను నేను తొందరగా, ఇబ్బందిగా అనిపిస్తుంది, ఏడుపు వస్తుంది అనమాట. వాళ్ళని చిన్నప్పటి నుండి నా చేతులతో నేను మా హస్బెండే చూసుకున్నాం కాబట్టి మాకు అది వాళ్ళు బాగాలేకపోతే మేము చూడలేము. పెద్దవాళ్ళు ఉన్నా కూడా మాకు అప్పటి నుండి కూడా మేమే చూసుకున్నాం కాబట్టి అలాంటి సిచ్యువేషన్ అనమాట. ఇంకా చిన్నోడికైతే నైట్ 11 అవుతుంది. ఇంకా మా వారు బయటికి వెళ్ళి ఇదిగోండి కోకోనట్ తీసుకొచ్చారు. వాడు ఏం తినట్లేదు అని చెప్పేసి ఆ టైంకి కూడా వెళ్ళి తీసుకొచ్చారనమాట. ఇప్పుడైతే ఇది ఒక్కటి తాగేసి పడుకుంటా అని చెప్పేసి ఇంకా తాగుతున్నాడు. ఇంకా ఓకే ఫ్రెండ్స్, బ్లాగ్ అయితే ఈరోజు ఇదే అనమాట. నచ్చితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి.